నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్యను. నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి గురించి, మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది హామీ ఇస్తే అది చేస్తారు. అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం 40 పథకాలు తీసుకొచ్చారు. నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్నీ మీకు చెప్పారు. అది రోడ్లు అవనే, నీరు అవనే, కరెంట్ అవనే, డ్రైనేజ్ సిస్టమ్ అవనే, కోల్డ్ స్టోరేజ్ కానీ, మీరు పంట పండించే పూలు, కాయగూరలు అవన్నీ ఎమ్మటే తీసుకెళ్ళటానికి ఒక కార్గో ఎయిర్పోర్టు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తారు. ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు, కానీ ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది. ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎస్పెషలీ స్త్రీ మహిళలు మీరందరూ సంతోషంగా ఉండాలని ఆయన డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది తీసుకొచ్చారు. ఆ సంఘాన్ని మీ అందరికీ బాగా తెలుసు. దాని గురించి మీరందరూ కూడా చాలా మంది మెంబర్స్ అయి ఉంటారు దాంట్లో. అవునా కాదా చెప్పండి అమ్మా. దాంట్లో ఉన్న మహిళలు వాళ్ళే చూశారు ఏం జరుగుతుందో. వాళ్ళు చేతికొచ్చిన ఆదాయంతో వాళ్ళు గౌరవంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. వాళ్ళకి అది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఏమని? ఒక స్త్రీ తన కాలు మీద ధైర్యంగా నుంచోవాలి, ఇంటికి అంకితం అవ్వకూడదు, తన మీద తనకి నమ్మకం ఉండాలి, తల ఎత్తుకుని తిరిగేలాగా. అట్లానే తను సంపాదించే ప్రతి రూపాయి తను స్వేచ్ఛగా.
అడ్డం రాదు, ఒక నిమిషం.
ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ ఏపీ వారికి మరియు
అడ్డం రావద్దునా?
కాంతారావు గారు వారికి మరియు మన డాక్టర్ సురేష్ గారు.
కొడుకుతో పాటు ముందుకెళ్లారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం.
పోలీసు కూడా, మీరు కూడా అడ్డమమ్మా. ఈ పోలీస్ మఫ్టీలో పోలీసులు ఉన్నారు, మీరు ఉన్నారు, మీరే సరిపోతారు కదా. కొంచెం గ్యాప్ ఇవ్వండి చూడండి.
ఈరోజు.